లోకేష్ చేపట్టిన యువగలం పాదయాత్ర రాష్ట్ర భవిష్యత్తును మార్చేసింది అని అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు తెలిపారు. గాజువాక సమీపం యాదవ జగ్గరాజుపేటలో వేంచేసి ఉన్న శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామిని రాష్ట్ర మంత్రి నారా లోకేష్ దర్శించుకున్న కార్యక్రమం అయ్యన్నపాత్రుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాసేపు ఆయన మీడియాతో ముచ్చటించారు. లోకేష్ చేపట్టిన పాదయాత్ర ద్వారా ప్రజల్లో చైతన్యాన్ని నింపి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి ఎంతగానో కారణమైందన్నారు. ఈ పాదయాత్రలో అడుగడుగునా అన్ని వర్గాల ప్రజలను కలిపి వారి కష్టాలను తెలుసుకుని గొప్ప నాయకుడిగా లోకేష్ ఎదిగారని అన్నారు.
ఆయన ఇక్కడికి వస్తున్నారు. ఆయన గురించి ఏమైనా మీరు?
చాలా సంతోషం. అతను పాదయాత్ర స్టార్ట్ చేసి టూ రెండు సంవత్సరాలు పూర్తయింది. అది చాలా మంచి మంచి కార్యక్రమం. ఎందుకంటే ఆ రోజుల్లో లోకేష్ గారి పాదయాత్ర వల్ల ప్రజల్లోని ఎక్కువ యూత్లో ఒక ఉత్తేజం వచ్చింది, ఉత్సాహం వచ్చింది. అది పార్టీ గెలుపుకి ఎంతో కారణం. ఒక రెండు కారణాలు ఇక్కడ పార్టీ గెల గెలడానికి కారణం. ఒకటి, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ అందరం కలిసి కూటమిగా పనిచేయడం ఒక ఒక కారణం అయితే, రెండు, లోకేష్ గారి పాదయాత్ర యువతలోని లేడీస్లోని అందరిలో కూడా ఒక ఉత్తేజం వచ్చి సుదీర్ఘ పాదయాత్ర చేసి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ఈ రాష్ట్ర భవిష్యత్తుని కాపాడడం కోసం అతను చేసిన ప్రయత్నం అది. ఆ ప్రయత్నం సక్సెస్ అయింది. ఎందుకు సక్సెస్ అయిందంటే ప్రజలందరూ కూడా ఆశీర్వదించారు, సహకరించారు, ఆ కార్యక్రమం సక్సెస్ అయింది. ఈ అన్ని ఫలితాలు, కూటమి ఫలితం, లోకేష్ గారి సహకారం అన్ని కలుపుకోవడం వల్ల ఈవేళ మన కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రానికి ఒక రిలీఫ్ వచ్చింది. ఇవాళ బీజేపీతో పొత్తులేటి ఆ రోజు చాలామంది మాట్లాడారు. ఇవాళ బీజేపీ ఎంత సాయం చేస్తుంది? ఇవాళ స్టీల్ ప్లాంట్ కానీ, మిగతా విషయాలు కానీ, లేదా ఆర్థిక సహాయం కానీ, పోలవరం ప్రాజెక్టుకి కానీ, లేకపోతే మన క్యాపిటల్ సిటీకి డబ్బులు కానీ ఎన్ని వస్తాయంటే because of BJP ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి, అలాగే కూటమి ప్రభుత్వం కూడా ఉంది కాబట్టి ఇవాళ అందరం కలిసి సమైక్యంగా అందరూ ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నాం. ఈ నష్టపోయిన రాష్ట్రాన్ని, ఐదు సంవత్సరాల రాష్ట్రం ఎంత నష్టపోతే మీ అందరికీ తెలిసిందే, నేను కామెంట్ చేయాల్సిన లేదు. ఈ నష్టపోయిన రాష్ట్రాన్ని మళ్ళీ కాపాడుకొని పూర్వ వైభవం తీసుకురావడం కోసం మనం ప్రయత్నం చేస్తున్నాం. దానికి లోకేష్ గారి పాదయాత్ర నుండి కూటమి ప్రభుత్వం అందరూ కలిసి అందరూ సహకారంతో, ప్రజల సహకారంతో, ఆ భగవంతుడితో ఆశీస్సులతోటి వెళ్ళడం జరిగింది. అంచేత మీ అందరం కూడా అధికారం వచ్చిందని కాదు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేసి ఈ రాష్ట్ర భవిష్యత్తు కాపాడే బాధ్యత ఈరోజు మా మీద ఉంది.